అందరికీ నమస్కారం. నిన్నటి రోజున గార్లదిన్నెలో ఎంపీ ప్రోగ్రాం చూసుకొని తిరిగి ఇంటికి వస్తుండగా దారి మధ్యలో నారాయణ కాలేజ్ దగ్గర విపరీతమైన జనం ఉంటే ఆపాను బండి. ఆపి బండి పక్కన పెట్టి కాలేజ్ దగ్గరికి పోతే పోలీస్ ప్రొటెక్షన్తో ఉంది కాలేజ్ అంతా మొత్తం. నాకు తెలిసి ఈ కార్పొరేట్ స్కూళ్ళల్లో ఈ ఫీజులు టార్చర్తో పిల్లలు చాలా ఇబ్బందులు పెడుతున్నారని తెలుసు. దానికి డౌట్ వచ్చింది, వెళ్ళాను. వెళ్ళి పక్కన కొలీగ్స్ని అడిగితే పిల్లల్ని, సార్ ఇట్లా మూడంతస్తుల మేడ మీద నుంచి బత్తలపల్లికి చెందిన టీచర్ అనే అబ్బాయి, ఎంపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న అబ్బాయి మూడంతస్తుల మేడ మీద నుంచి కిందకి దూకి చనిపోయినాడంటేనే నాకు చాలా బాధ అయిందండి. నిజంటే అసలు మళ్ళీ మా ఫ్రెండ్స్ని అడిగి ఫోటోలు పెట్టించుకున్నాను, మీడియా సోదరులను అడిగి ఫోటోలు పెట్టించుకున్నాను. ఎంత దారుణంగా ఉన్నాయంటే అసలు అసలు చూడలేం, ఆ ఫోటోలే చూడలేము, అసలు అంత దారుణంగా ఉన్నాయి. చూడండి ఎంత ఇదిగా తయారవుతున్నాయంటే కార్పొరేట్ స్కూళ్ళలో. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. మన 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 పిల్లలకి ఇలాంటి విద్య అవసరమా? మనతో బతకాలని మనం కోరుకోవాలి కానీ ఇట్లా ఫీజులు ఫస్ట్ చేర్పించేదేమో ఫస్ట్లో బాగా హ్యాపీగా చేర్పిస్తాము, మధ్యలో మనకు డబ్బులు అడ్జస్ట్ కావు, పిల్లలు బలైపోతున్నారు. మనతో నుంచి పిల్లలు బలైపోతున్నారు. తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించండి. మన స్థాయి ఉన్నంతలోనే మనం పిల్లల్ని చదివించుకొని చేసుకోవాలి కానీ ఇట్లా గొప్పలకు పోయి పిల్లల్ని బలి చేయొద్దండి. ఇట్లా స్కూళ్ళల్లో ఫస్ట్ ఏమో డబ్బులు కట్టేకేమో బాగుంటాయి డబ్బులు, మధ్యలో మనకు అడ్జస్ట్మెంట్ కావు. బయట మనం ఊరికే గొప్పలు చెప్పుకుంటాం, నా కొడుకు నారాయణ కాలేజీలో చదువుతున్నాడని గొప్ప తప్ప ఈరోజు గొప్ప కాస్త ఏమైందో మీరే చూడండి. దయచేసి ఉన్నంత స్థాయిలో మనం చదివించుకుందాం, అంతేగాని ఇప్పుడు చేతికొచ్చిన కొడుకు మన దగ్గర నుండి వెళ్ళిపోవడం అంటే ఎంత బాధ ఉంటుందో మీరే ఆలోచించండి ఒకసారి. మళ్ళీ ఇంకో కొన్ని విషయాలు ఏం చెప్పినారంటే ఆ విద్య పక్కనున్న వాళ్ళు మొన్న సంక్రాంతి హాలిడేస్ అయిపోతేనే ఇడిచి వెళ్ళిపోతున్నాడంట వాళ్ళ నాయన. వాళ్ళ నాయనతో ఒకటే మొర పెట్టుకున్నాడంట, నాన్న ఈడైతే నన్ను చాలా ఫుల్ టార్చర్ పెడుతున్నారు, నువ్వు డబ్బులు కట్టలేక కొట్టినారు కూడా ఆఖరికి, ఇదే సీన్ మళ్ళాగిన ఇప్పుడు రిపీట్ అయితే నేను చనిపోతాను అని కడాకంటికే చెప్పినాడంట వాళ్ళ నాయనకి. వాళ్ళ నాయన ఎందుకు దాన్ని లైట్గా తీసుకుని వెళ్ళిపోయినాడు. కానీ నిన్నటి రోజున అదే జరిగింది. చూడండి ఎంత దారుణంగా చేతికి వచ్చిన కొడుకుని పోగొట్టుకోవాలంటే ఎంత బాధ అనిపిస్తుంది. ఉన్నంతలోనే మనం చదువుకోవాలని నా అభిప్రాయం. విద్యార్థులు కూడా ఒకటి గమనించాలా, ఇవన్నీ చేసేది తల్లిదండ్రులు మన భవిష్యత్తు బాగుండాలనే చేస్తారు తప్ప మనము చిన్న విషయాలకి ఫీజు నిన్నొక్కరిని అడగరు కదా కాలేజీలో. ప్రతి ఒక్కరికి ఇలాంటి టార్చర్ ప్రతి విద్యార్థికి ఉంటుంది. అవన్నీ తట్టుకోవాల. జీవితం అంటేనే అదే, కష్ట సుఖాలు ఉంటేనే జీవితము. ఈరోజు చూడండి, ఇంత పెద్ద ఎదిగిన కొడుకు చేతిలోంచి వెళ్ళిపోవాలంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంత నరకం అనిపిస్తూ అంటారో విద్యార్థులు ఆలోచించాలా. మనం కూడా చదవాలా. పెద్దలు ఏమన్నారు, 25 ఏళ్ళు కష్టపడు, 75 ఏళ్ళు సుఖపడని పెద్దలు చెప్పినారు. ఆ సూత్రం పాటిస్తూ వెళ్తాండల్లా. ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి, సుఖాలు ఎవరికి ఉండవు. ఒకరోజు ఒకప్పుడు చూడండి, మన అంబేద్కర్ చరిత్రతో పోల్చుకుంటే మనకి ఏమన్నా మన కష్టాలు అవి, మన ఆ అంబేద్కర్ పడిన కష్టాలు చూస్తే మనకే గుండె తరుక్కుపోతుంది. అతనికి అప్పట్లో జరిగిన అవమానం పోల్చుకుంటే మన అవమానం ఏమైనా ఇదే చెప్పండి. అప్పట్లోనే అంబేద్కర్ని దళితుడని కనీసం స్కూల్లోకి కూడా రానిలేదంట. ఆ అవమానం ఎంత అవమానం! ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ ఏం లేదు కదా. ఫీజు కడతారు అంతే, తిరగాలి, వెనక్కి తిరగాలి లెక్చరర్కి. అవును సార్ కడతాం సార్, ఇప్పుడు డబ్బులు లేవు మాకు, రాయలసీమ మాకు వానలు రాక పంటలు పండలే, ఏం చేస్తా ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి. కానీ ప్రతి చిన్న విషయం తలకాయలేక పెట్టుకొని అది స్ప్రెడ్ అయ్యి నిన్ను లాస్ట్కి సూసైడ్ చేసుకునేటట్లు చేస్తుంది. కాబట్టి ఎదిరించాలి, ప్రతి ఒక్కటి సమస్యను ఎదిరిస్తేనే రేపొద్దున్న నువ్వు మగోడై తిరుగుతావు తప్ప ఇట్లా చిన్న చిన్న విషయాలకి సూసైడ్ చేసుకోవడం మంచిది కాదని నేను చెప్తాను విద్యార్థులకి. మన తల్లిదండ్రులు మన భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నారు తప్ప ఇంకోటి కాదు. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి. ఫీజులు అడుగుతారు, అడిగేది దానికి సరైన సమాధానం తెలివిగా చెప్పి తప్పించుకోవాలి తప్ప ఇట్లా పిరికి పనులు చేయకూడదని నా అభిప్రాయం. చివరిగా నాదొక విన్నపము, మన టీ చరణ్ మన మధ్యలో లేడు, అనంత లోకాల్లో కలిసిపోయాడు, దేవుని దగ్గరికి వెళ్ళాడు. కాబట్టి అతని ఆత్మ శాంతించాలని నేను కోరుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీకు ఏమన్నా అభిప్రాయం ఉంటే కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను లైక్ కామెంట్ ఎందుకు అడుగుతున్నానంటే, మీరు ఆ లైక్ కామెంట్ చేయడం వల్ల మన వీడియో మరికొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది, వారు కూడా కొన్ని నిజాలు తెలుసుకుంటారు. కాబట్టి దానికి నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. బాయ్.